సాఫ్ట్గా ఉంటాడు, మంచి మనిషిలాగానే అనిపిస్తాడు, మంచిగా పలకరిస్తాడు. ఇది హీరో క్యారెక్టరే అనుకుంటే పొరపాటు. మన సినిమాలో లాగా స్టార్టింగ్లో మంచోడిలా చూపించి చివర్లో ఒక్కసారిగా రివీల్ చేస్తారు వాడే విలన్ అని. భూపాలపల్లిలో అదే జరుగుతోంది. కాకపోతే ఇక్కడ సినిమా చివరిదాకా మన హీరో ఆగకుండా ముందే విలన్ అవతారం చూపించేస్తున్నాడు. మిగతా వాళ్ళతో పోలిస్తే పర్వాలేదని అంటున్నారు. కానీ ఎమ్మెల్యే కాకముందు సార్తో పోల్చుకుంటే ఎమ్మెల్యే అయ్యాక విలన్ గా మారడనే చెప్పాలంటున్నారు. ఇంతకీ భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారి రోల్ హీరోనా విలనా?
రాజకీయాల్లో చాలా కష్టపడ్డాడు. ఎమ్మెల్యే కావడానికి చాలా కసరత్తు చేశాడు. ఎట్టకేలకు కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే అయి ఇప్పుడే ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఏడాది పూర్తి చేస్తున్నారు గండ్ర సత్యనారాయణ. అయితే పనులు చేయించాలని ఉన్నా నిధులు అందటం లేదని ఆయన వర్గం చెప్తుంది. కాకపోతే సార్ తనను గెలిపించిన కేడర్ను వదిలేశారని వారంతా బాధపడుతున్నారు. మొన్న ఎన్నికల్లో ఆయనతో నిలబడి గెలిపించిన వారిని దూరం పెట్టి పాత తెలుగుదేశం కేడర్ను కలుపుకుని పోవడంతో వ్యవహారంలో తేడా కొడుతుంది. హస్తం కేడర్కు హ్యాండ్ ఇచ్చాడనే టాక్ మొదలైపోయింది. ఇక భూపాలపల్లికి దగ్గరలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది. ఇక్కడ ఇసుక రీచులు ఎక్కువగా ఉంటాయి. ఈ ఇసుకపై ఎమ్మెల్యే కన్నుపడిందని చెబుతున్నారు. ఆల్రెడీ టెండర్లు తన మనుషులకే వచ్చేలా స్కెచ్ వేశారు. త్వరలో అధికారికంగా ఫైనల్ అవటమే లేటు అంటున్నారు. ఇప్పటికే ఆయన పేరుతో కొంతమంది ఇసుక లాగించేస్తున్నారు. ఆయన జనరల్గా ఎక్స్పోజ్ కారు కాబట్టి వాళ్ళు ఈయన పేరు వాడుకుంటున్నారా లేక ఈయన చెబితేనే చేస్తున్నారా అనేది క్లారిటీ రావడం లేదని లోకల్స్ చెబుతున్నారు. ఇసుకే కాకుండా గ్రావెల్ విషయంలోనూ ఇదే తంతు నడుస్తుందంటున్నారు. పైకి కనపడకుండానే మొత్తం నియోజకవర్గంలో కంట్రోల్ తెచ్చుకున్నారని అంటున్నారు. లీగల్ బిజినెస్ అయినా ఇల్లీగల్ బిజినెస్ అయినా అంతా ఆయన కనుసన్నలోనే నడుస్తుందని ఆరోపణలు వినపడుతున్నాయి. బొగ్గు గ్రేడింగ్, కలప తరలింపు ఇలా అన్నింటిలోనూ ఆయన మార్కు, ఆయన స్టాంపు లేనిదే ఏదీ జరగని పరిస్థితి ఏడాదిలోనే రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుందంటున్నారు. గతంలో అప్పటి ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి 250 ఎకరాలు కబ్జా చేశారంటూ ఆ ఎపిసోడ్ అంతా లీడ్ చేసింది ఈ గండ్ర సత్యనారాయణరావే. అదే పెద్ద మనిషి ఇప్పుడు ల్యాండ్స్ లెక్కలు తీయిస్తూ ఎక్కడ వాలాలా అని ఆలోచిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి.
అన్నిటికంటే ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రజలతో మాట్లాడుతున్నప్పటికీ ఆ మాటల్లో దొరతనం చూపిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. సాటి మనిషిగా కలుపుకునే తత్వం కాకుండా దొరతనం ప్రదర్శిస్తున్నారని, దీంతో కింది స్థాయి సామాన్యులు ధైర్యంగా నోరు విప్పి ఆయనతో సమస్యలు చెప్పుకోలేకపోతున్నారనే టాక్ వినపడుతుంది. ఒకవైపు నిధులు లేక అభివృద్ధి వెనుకబడుతుంటే, ఈయన ధోరణితో ప్రజలు కాస్త దూరంగా వ్యవహరిస్తుంటే, కేడర్ అయితే చాలా అసంతృప్తితో రగిలిపోతుంటే ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ హీరో అనాలా విలన్ అనాలో అర్థం కావడం లేదంటున్నారు స్థానికులు.